మంచిది ప్రియమైన వాళ్ళారా, ఇంతవరకు గడిచిన దినాలలో మనము ప్రార్థన వలన కలిగే ఆశీర్వాదాలు ఏవి అని దాని గురించి మనం ధ్యానించి ఉన్నాం. తిరిగి దేవాది దేవుడు మనతో మాట్లాడబోతున్న మరొక ప్రార్థనా అంశం ఏమనగా, ప్రార్థించుట వలన కలుగు అద్భుతములు. ప్రార్థించుట వలన కలుగు అద్భుతములు. ప్రార్థన గురించే మాట్లాడుతున్నాం కాబట్టి ప్రార్థనలోనే ఉందాము. ఏమేమి అద్భుతాలు జరుగుతాయి మన జీవితాలలో? ఇక్కడ మోకరించిన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రార్థనల ద్వారా అనేకమైన అద్భుతాలు పొంది ఉన్నాం. ఏం అద్భుతాలంటే, నశించిపోతున్న మన కుటుంబాల పట్ల దేవుని సన్నిధానంలో ప్రార్థించినప్పుడు ఒడ్డున చేర్చినాడు, ఒక స్థితిలోకి నిలవపెట్టినాడు. నలుగురు మన వైపు తేరి చూసేటట్లు దేవుడు మన జీవితాలను మార్చి ఉన్నాడు. అలాగే కొంతమంది ఉన్నారు, వాళ్ళు ప్రార్థన చేయడం వల్ల వారి జీవితాలలో ఏమి అద్భుతాలు కలిగి ఉన్నాయో లేఖనాలకు వెళ్దాము. పరిశుద్ధ గ్రంథం నుండి పాత నిబంధన గ్రంథము దానియేలు గ్రంథము 6వ అధ్యాయము. ఇక్కడ ఒక వ్యక్తి ప్రార్థన చేయడం వల్ల ఏమి అద్భుతం పొందుకున్నాడో 6వ అధ్యాయము 10వ వచనంలో ఉన్న దేవుని మాటలను చదువుదాము. 6వ అధ్యాయము 10వ వచనంలో ఉన్న దేవుని మాట చదువుదాము.
ఇట్టి శాసనము సంతకము చేయబడినని
ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనును.
దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి
అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలోని
యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పైగది కిటికీలు
తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేమును తట్టుకు తెరవబడి ఉండగా
యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు
తన దేవునికి ప్రార్థన చేయుచు
ఆయనను స్తుతించుచూ వచ్చెను.
ఆయనను స్తుతించుచూ వచ్చెను. ప్రియమైన వాళ్ళారా, దేవుడు మొదటిగా ప్రార్థన వలన కలిగే ఆశీర్వాదాల గురించి తెలియజేసినట్లు తిరిగి మనతో మాట్లాడుతున్నాడు. ప్రార్థనల వలన కలుగు అద్భుతములు. ఈ సమయంలో మన జీవితంలో అద్భుతాలు కావాలంటే దేవుని సన్నిధానంలో ప్రార్థిస్తున్న మనకు దానియేలు గారి యొక్క జీవితము ఒక చక్కటి పాఠంగా మనకు తెలియజేయబడుతుంది. ఏమంటే అద్భుతాలు రావాలి అంటే ప్రార్థనల వలన సింహాల నోటి నుండి తప్పించబడతాము. సింహాల నోటిలో నుండి, సింహాలు అంటే యిర్మీయా గ్రంథంలో కూడా ఒక మాట తెలియజేసింది, సింహాలు మనకు ఎదురైనప్పుడు అంటే సింహము దేనికి సూచనగా ఉందంటేనా సమస్యలకు సూచనగా ఉంది. దానియేలు గారికి ఒక సమస్య వచ్చింది. అంత అధికారిగా ఉన్నాడు, ఆ రాజ్యంలో మూడో వ్యక్తిగా ప్రధానుడిగా ఉన్నాడు. ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడు ఆ స్థితిలో ఉన్న వ్యక్తిని కిందికి పడద్రోయాలి, అతని మీద ఒక నెపము మోయాలి. మనము చూస్తుండగానే బానిసగా వచ్చిన వ్యక్తులు మనపై ఏలుబడి చేస్తున్నారు, ఉన్నతమైన స్థితిలో నిలబడి ఉన్నారు, వారి అధికారం క్రింద మనం ఉండడం ఏమిటి, అట్లెట్లయినా ఉన్నా కానీ మనమే ఉండాలి అని దానియేలునకు శ్రమలు, సమస్యలు, ఇబ్బందులు ఏ రూపంలో వచ్చినాయి? సింహాల రూపంలో వచ్చినాయి. ఏమొచ్చినాయంటే ఈ 6వ అధ్యాయంలో మనకు బాగా తెలుసు. రాజు దగ్గరికి కొంతమంది వ్యక్తులు వచ్చి, అయ్యా నీకు తప్ప ఎవ్వరికి ఎవరు వారి వారి దేవుళ్ళ దగ్గర మొరపెట్టకూడదు అని ఒక శాసనం రాయండి. ఆ శాసనం ద్వారా ప్రతి ఒక్కరూ మీ దగ్గరికే వచ్చి మొరపెట్టాలి, మీతోనే మాట్లాడాలి, వాళ్ళ సమస్యలు ఏమైనా కానీ మీతోనే చెప్పుకోవాలి, కానీ వారి దేవుళ్ళకు మొరపెట్టకూడదు అనే విషయాన్ని ఒక ఆజ్ఞను, ఒక చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు రాజుగారికి తెలుసు ఇదంతా ఎవరికి సంభవిస్తుంది, దానియేలు కోసమే ఇదంతా జరుగుతుంది అని గ్రహించి వాళ్ళు పన్నాగం కూడా దానియేలుని ఇబ్బంది పెట్టాలి అనే ఉద్దేశంతో ఒక శాసనాన్ని పుట్టించినప్పుడు ఈ శాసనము, ఈ సమస్య మొదలైందని దానియేలుకు తెలిసినా కానీ అతను ఏం చేస్తున్నాడు? 10వ వచనంలో ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనిను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా దేవునికి ఏం చేస్తున్నాడు? ప్రార్థన. ఇప్పుడు మన దగ్గరికి వద్దాం. ఒక నెల రోజులు వద్దులేండి, ఒక్క వారం మీరు మందిరానికి వెళ్ళి దేవునితో మీరు మాట్లాడుతూ ఉంటే మీరు చేస్తున్న ఉద్యోగాలైనా పనులైనా ఏవైనా కానీ ఇవన్నీ తీసివేస్తాము, మీరు మా దగ్గరికే వచ్చి మొరపెట్టాలి అని ఎవరైనా మీ అధికారులు కానీ మీరు పనిచేసే వాళ్ళు ఎవరైనా కానీ మీ పై అధికారులు మీకు ఒక మాట హుకుం అంటారు కదా, జారీ చేసినారంటే ఏం చేస్తారు?
ఆ సమస్యల నుంచి విడుదల పొందుకోవాలని, ఎందుకు వచ్చిన సమస్యలే నాయనా, ఏదో మనసులో మాకు సాయం చేయనైనా అనుకుని పక్కకు పోతాం. కానీ అందరికీ కనపడేటట్లు మేము మందిరాలకు వెళ్ళలేం, దేవునికి ప్రార్థన చేయలేం, మొరపెట్టడం ఎందుకు, లేనిపోని తలకాయ నొప్పులన్నీ తెచ్చుకోవడం ఎందుకని టక్కన ఆగిపోతారండి. మొన్న ఈ మధ్యకాలంలోనే దైవజనులు గారికి వేరే సేవకులు ఫోన్ చేసి చెప్తున్నారు. నేను అక్కడే కూర్చొని కలబడి అక్కడే ఉంటా, వింటా ఉండా. ఏమని, మంచి విశ్వాస కుటుంబం అంట. ఎప్పటి నుండి మందిరం పునాది వేసినప్పటి నుండి ఆ కుటుంబము పరిచర్యకు మంచి సహకారంగా ఉన్నారంట. ఆ కుటుంబం ప్రతి విషయంలో సేవకునికి చేదోడు వాదోడుగా ఉండి అన్ని విషయాలలో ఒక కుటుంబ సభ్యులుగా కలిసిపోయి ఉన్నారు ఆ సంఘస్థులు, ఒక కుటుంబం. ఆ అబ్బాయి దీన్ని బాగా చదువుకుంటూ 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 ఒక ఉన్నతమైన స్థితిలోనికి వచ్చి ఉద్యోగం కోసం వెంపలాడుతున్నప్పుడు ఆ ఉద్యోగం ఇచ్చే కంపెనీ వాళ్ళు అన్నారంట, మీరు క్రైస్తవులైతే ఈ 2 లక్షల జీతం మీది కాదు అంటానే. అబ్బాయి ఏమో స్థిరంగా నిలబడ్డాడంట. నా దేవుని కోసం నేను ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటాను, 2 లక్షలు కాకపోతే ఏమి, కనీసం 10,000 రానీలే, నా కుటుంబాన్ని నేను పోషించుకోగలను అని స్థిరంగా ఆ యవనస్తుడు ఉన్నాడంట. కానీ తల్లిదండ్రులు ఉన్నారు చూడండి, ఆ అబ్బాయి పసిప్రాయం నుంచి మోకాళ్ళొంగి దేవుని సన్నిధానంలో ఆ అబ్బాయి కూడా ఎలా పుట్టినాడంట, ప్రార్థన ద్వారానే పుట్టినాడంట. దేవా సహాయం చేయనాయనని ఆ తల్లి ఇట్లా కొంగు చాచి దేవుని సన్నిధానంలో అడిగిందంట. దేవుడు కనుకరించి ఇచ్చినాడు. ఇప్పుడు వాళ్ళకి ఆ సమస్య ఎదురైనప్పుడు అంత బలమైన ప్రార్థనా జీవితం కలిగిన వ్యక్తులు ఏం చేయాలా? ఆ ఉద్యోగాన్ని వదిలేసుకోవాలి. కానీ అంత బలమైన ప్రార్థనా పరులైన తల్లిదండ్రులు, పర్లేలేనైనా మన దేవుడు చూసే దేవుడు కదా, మన స్థితిగతులు తెలుసు కాబట్టి ప్రార్థనలు పోమని చెప్పి ఉద్యోగాన్ని సంపాదించుకోనాయన. చిన్న సమస్య, నీవు క్రైస్తవుడు అని గర్వంగా, నేను దేవుని బిడ్డను అని గర్వంగా చెప్పుకునే కాలము నేటి కాలంలో క్రమక్రమంగా తగ్గిపోతూ వస్తుందని. నేను దేవుని బిడ్డను అనేలోగా మెడ మీద ఒకేట పడుతుంది. మేం ప్రార్థనకు పోయే వాళ్ళం అంటే మోకాల మీదే ఏట్లు పడుతున్నాయి. ఎన్నో వార్తలు వింటున్నాం, సేవకులపైన, మందిరాలపైన, విశ్వాసులపైన దాడులు జరుగుతున్నాయి. ఇవి గమనించాం. కానీ ఏవేవో ఏమిటి సీరియల్స్, ఈ క్రికెట్లు ఇవన్నీ ఉంటాయి కదా, చెత్త చెదారం, వీళ్ళ మీద మనసు పెడుతున్నారే కానీ క్రైస్తవుడిగా ఉన్న వ్యక్తికి ఏమేమి ఇబ్బందులు జరుగుతున్నాయి, ఎలాంటి హింసలు మొదలైనాయి, ఎక్కడ ఏమేమి జరుగుతున్నాయని గ్రహించడం లేదండి. పోతే సేవకుడే పోతాడు, సేవకుని కుటుంబమే పోతుంది. ఈ మందిరం మూతబడిందంటే ఏదో మూలన కూర్చొని ఒకసారి ప్రార్థన చేసుకుందాంలే అని ఆ సమస్యలను ఎదుర్కోలేక పక్కదోవ పోయేవాళ్ళను. కానీ దానియేలు గారు బానిసగా వచ్చినా కానీ ఆ రాజు భుజించే ఆహారాన్ని భుజించుకోకుండా, అది నిషిద్ధము, అది శాపగ్రస్తమైన ఆహారము, అలాంటి ఆహారాన్ని మేము ముట్టము, మేము పరిశుద్ధులుగానే ఉన్నాము, పవిత్రులుగానే ఉంటాము, మా దేవుని పక్షాన మేము నిలబడతాము అని దానియేలు గారితో పాటు అతని స్నేహితులైన వారు కూడా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఒక ఉన్నతమైన స్థితిలో నిలవబడ్డారండి. అందుకే పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడ్డారు. వారి గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మనకు కొద్దిపాటి శ్రమ ఎదురైతే, ఇబ్బంది ఎదురైతే ఆ దేవుడు వద్దు, ఆ ప్రార్థన వద్దు, ఆ మందిరము వద్దు అని చక్కగా దుప్పటి కప్పుకొని నిద్రపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. మందిరంలో చాలామంది అదే స్థితిలో దూరమైన వారు చాలామంది ఉన్నారండి. ఒకప్పుడు బలమైన ప్రార్థనా జీవితం కలిగిన వారు ఎన్ని శోధనలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా తట్టుకోగలము, మా దేవుడే మా పక్షాన వ్యాజ్యమాడతాడని మొరపెట్టిన వాళ్ళు కొద్ది కొద్ది సమస్యలు అవి దేవుని మూలంగా రాలేదండి. వాళ్ళు స్వతహాగా తెచ్చుకునే సమస్యలను బట్టి దేవుణ్ణి విడిచి ఇంకా శ్రమలు పొందుకున్న వారు చాలామంది ఉన్నారు. ఈ సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రార్థించడం ద్వారా నీకు అద్భుతాలు కలగాలంటే ఏం రావాలా? శ్రమలు రావాలా. శ్రమలు వస్తే, మా ఇంట్లో క్యాలెండర్లో ఒక కొటేషన్ ఉందండి, శ్రమ పడుట వలన శరీరము దృఢపడుతుందంట, కష్టాలు వస్తే ప్రార్థనలో బలపడతామంట. అది కరెక్టే, చాలా మంచి వచనమే. రోజు పనికి వెళ్తున్నాము, శరీరాన్ని నలగొట్టబడుతున్నాము, అనేక పనులు ఎండల్లో అంత పనులు చేసుకుంటున్నాం. శరీరము కష్టం చేయడం వల్ల దృఢపడిపోయింది, గట్టిపడిపోయింది. ఏ వ్యాధి వచ్చినా తట్టుకునేంత శక్తి శరీరానికి ఉంది. ఏ కష్టమైన పని చేయలేకోకుండా సుఖంగా ఉండి తిని మంచానికి పండుకుంటా, ఇంట్లో భార్యను ఏడిపించుకుంటా, అమ్మల్ని ఏడిపించుకుంటా, అత్తమామల్ని ఏడిపించుకుంటా, పిల్లల్ని ఏడిపించుకుంటా, అన్ని కాలకాడికి తెచ్చుకుంటా వాడికి ఒక దినాన ఎండకు పోయి ఒక పని చేయమంటే అక్కడే పడిపోతాడు.
శరీరము ఎప్పుడు నలగొట్టబడతాదో వాడు దృఢంగా ఎలా ఉంటాడో, ప్రార్థించేవానికి సమస్యలు అధికమైనప్పుడు, ఇబ్బందులు అధికమైనప్పుడు, శ్రమలు అధికమైనప్పుడు వాని యొక్క ప్రార్థనా జీవితము మెరుగుపడుతుందండి. శ్రమల గుండా వెళ్తేనే ఆశీర్వాదాలు, శ్రమలు వద్దు అనుకుంటే ఆశీర్వాదాలు పొందుకోలేము. దానియేలు గారికి కూడా శ్రమ వచ్చింది. ఆ శ్రమలను సింహము రూపంలో దేవుడు పోల్చినాడు. సింహము నోట నుండి తప్పించబడ్డాడు అంటే శ్రమలు వచ్చినాయి కాబట్టి ఆ శ్రమలను తట్టుకునే శక్తి నాకీ నాయనా అని తను శ్రమలు రాకముందు ఏ రీతిగా దేవుని సన్నిధానంలో మొరపెడుతూ వచ్చినాడో, శ్రమలు వచ్చినప్పటికీ కూడా అదే రీతిగా మొరపెడుతున్నాడు. ఇది ఒక మనకు ఒక పాఠం. అంత చిన్న సమస్య వచ్చేలోగా ప్రార్థన పోయింటుంది, దేవుని వాక్యం పోయింటుంది, దేవుని బిడ్డలతో సహవాసం పోయింటుంది, దైవజనులతో మాట్లాడడం ఉండదు, ఏముండదు. ఏమంటే ప్రపంచంలో ఉన్న సమస్యలన్నీ నాకే వచ్చినాయని తల్లడిల్లిపోతూ ఉంటారు. ఆ సమస్యకు గల కారణం ఏది? దేవా, నీతో చేసే సహవాసాన్ని నేను ఎక్కడన్నా కోల్పోయినానేమో, నా ప్రార్థనా జీవితంలో ఏదన్నా ఒక ముళ్ళు వచ్చిందేమో, ఆ ముళ్ళును నేను తొలగించుకొని ఇదిగో ఇంకా నీలో నేను బలపడతాను. అనేకమైన శోధనలు రాని, ఇబ్బందులు రాని, హింసలు రాని, ఏమన్నా రాని నీ పక్షాన ఉండి నేను మొరపెడతాను నాయనా అన్నప్పుడు ఆ సింహాల నోట నుండి, సమస్య అనే నోట నుండి దేవుడు తప్పించేవాడుగా ఉన్నాడు. మనం చూసినట్లయితేనా దీనికి చక్కటి ఉదాహరణగా దావీదు గారిని మనము జ్ఞాపకం చేసుకోవచ్చండి. బాలుడుగా ఉన్నాడు, ఎన్నికలేని వాడుగా ఉండి తండ్రి కొన్ని గొర్రెలను అప్పగించినాడు, మేపుకోపోరా అని. ఎక్కడ ఉన్నాడు? అడవులలో ఉన్నాడు, ఒంటరిగా జీవిస్తున్నాడు. అడవులలో ఉండి గొర్రెలను మేపుకుంటూ, అలా మేపుకుంటున్నప్పుడు వ్యర్థంగా సమయాన్ని గడపలేదండి. దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, పాటల ద్వారా దేవుని గణపరుస్తున్నాడు. అలా పెరుగుతూ పెరుగుతూ వచ్చిన దావీదును ఒకానొక దినాన దేవుడు దర్శించినాడు. సమూయేలు వెళ్ళి అభిషేకించినాడు. అభిషేకిస్తానే రాజు కాలేదు దావీదు. 40 సంవత్సరాలు పట్టింది రాజుగా రావడానికి. ఆ 40 సంవత్సరాలు దేవుడు దావీదును నలగొడుతూ వస్తున్నాడు. అనేకమైన ఇబ్బందులు పెడుతూ వస్తున్నారు, అనేకమైన శ్రమలు గుండా వెళ్తున్నాడు దావీదు. అలా వెళ్తున్న దావీదుకు వచ్చిన సమస్య ఏంటంటే, ఆ సమస్య, ఆ సింహము ఏదంటేనా సౌలు. సౌలు దగ్గరికి వచ్చినాడు, అన్నలకి ఆహారం ఇవ్వడానికి వచ్చినాడు. అక్కడ యుద్ధం జరుగుతుంది అని తెలుసుకున్నాడు. ఎవరా అంటే ఎన్నికలేని వాడు ఫిలిష్తీయుడైన గొల్యాతు దేవుని బిడ్డలపైన తిరుగుబాటు చేస్తున్నాడు, సవాలు విసురుతున్నాడని గ్రహించి నేను యుద్ధం చేస్తానన్నప్పుడు ఆ మాట రాజు దగ్గరికి వెళ్ళింది, సౌలు దగ్గరికి. సౌలు తను ఉపయోగించే వస్త్రాలన్నీ ఇచ్చినప్పుడు ఇవి నాకు అలవాట్లేవని పక్కన పెట్టి ఒక ఒడిసెను మాత్రం చేత పట్టుకొని ఆ గొల్యాతు మీదికి యుద్ధానికి వెళ్ళాడు. ఎవరి పక్షాన? దేవుని పక్షాన. ఎన్నిక లేని వాణ్ణి బలమైన సాధనంగా దేవుడు ఎన్నుకోవడానికి గల కారణం అంటేనా దావీదు యొక్క సహవాసము దేవునితో ఉంది. యుద్ధం గెలిచినాడు, దేవుని గణపరిచినాడు. సౌలు దావీదును చూస్తానే దావీదు మీద ఇష్టం కలిగింది, తన రాజ్యంలో పెట్టుకున్నాడు, యుద్ధానికి ముందుగా పెట్టుకున్నాడు. కానీ దురాత్మ చేరడం ద్వారా సౌలు దావీదుకు అనేకమైన ఇబ్బందులు గురి చేస్తూ వెంటాడుతూ చంపాలని అనేక మార్లు ప్రయత్నిస్తున్నప్పుడు ఒకప్పుడు దేవునికి ఏ స్థితిలో మొరపెడుతూ వచ్చినాడో దావీదు, ఆ మొరలన్నీ దేవుడు విన్నాడు కాబట్టి ప్రతి ఆపదలలో నుంచి దేవుడు తప్పిస్తూ వచ్చినాడు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీ ఆపదలు నీకు సమీపంగా వస్తున్నప్పుడు నువ్వు దేవునికి మొరపెట్టింటావు చూడు, ఎప్పుడో ఒక్కసారి దేవా నా స్థితి చూడు నాయనా అని ఆ మాట చెవిలో ఉంచుకుని దేవుడు వస్తున్న ఆపదను ఆయన అడ్డగించేవాడుగా ఉన్నాడు, దూరపరిచేవాడుగా ఉన్నాడు. నువ్వు ప్రార్థనే చేయకోకుండా ఉండి దేవుని దగ్గరికి రాకోకుండా ఉంటే ఆయన అడ్డుగా ఎలా ఉండగలడు? దూరంగా వెళ్ళిపోతాడు. ఆ సమస్య నీ మీదకి వస్తుంది. దావీదుకు అన్ని ఇబ్బందులు వస్తూ చేస్తూ అన్ని సమస్యలలో ఉన్న ఒక చక్కని మాట దేవుడు దావీదు నోట పలికించినాడు. ఒకసారి చూద్దామండి. సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయము. మనం ఎన్నోసార్లు ఈ మాట వింటూనే ఉన్నాము, మన ప్రార్థనలో కూడా ఉచ్చరిస్తూ ఉంటాము. 7వ అధ్యాయము 18వ వచనంలో చక్కగా ఈ మాట మాట్లాడతాడండి.
దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి
దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఈలాగున మనవి చేసెను, నా ప్రభువా యెహోవా,
ఈలాగున మనవి చేసెను. నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు
ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను?
నేనెంతటి వాడను? నా కుటుంబము ఏ పాటిది?
నా కుటుంబము ఏ పాటిది? చాలండి. ఇంతగా మాట్లాడడానికి గల కారణం ఏమి దావీదు అంటే, అయ్యా అనేక సమస్యల గుండా ఇబ్బందుల గుండా నేను వెళ్తున్నప్పుడు నువ్వు నాకు తోడుగా ఉండి విజయాన్ని ఇస్తూ, ఇదిగో గొర్రెల దొడ్డిలో ఉన్న నన్ను తీసుకొని వచ్చి ఈ రాజు స్థానంలో నిలవపెట్టినావు, ఈ అంతఃపురంలో నన్ను నిలవపెట్టినావు, నీ ప్రజలను పరిపాలించుటకు నన్ను ఎన్నుకున్నావు. అంత మాత్రమే కాకోకుండా సౌలు నుంచి నన్ను తప్పిస్తూ వచ్చినావు, భద్రపరుస్తూ కాపాడుతూ వచ్చి ఇదిగో ఒక రాజ్యానికి అధికారిగా నన్ను నిలబెట్టి నీ మందిరాన్ని నేను కట్టాలనే ఆశ నాలో ఉన్నప్పుడు నీతో కాదు, నీ గర్భవాసం నుంచి వచ్చే కుమారుని ద్వారా మందిరాన్ని కట్టించుకుంటా అన్నావు చూడండి. ఆ మాటను బట్టి మహారాజైన దావీదు దేవుని సన్నిధానంలో కూర్చుండి, కింద కూర్చుండి, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను. కరెక్టే కదండి. మనమైతే ఎన్నిక లేని వారమే, ఏ మాత్రం లెక్కలేనికి లేని వారం. అస్సలు మన బంధువుల దృష్టిలో అల్పమైన వాళ్ళమే. అలాంటి వారిని మనల్ని దేవుడు ఆయనను ఘనపరుస్తున్నప్పుడు దేవుడు మనల్ని కూడా ఘనపరుస్తూ ఈ స్థితిలోకి నిలబెట్టినాడు. అవునా కాదా? ఒకసారి ఆలోచించుకోనండి. మన కుటుంబము ఏ పాటిది? నేనైతే ఎప్పుడైతే గర్వంగా చెప్పుకోగలనండి, నా తల్లిదండ్రులు క్రైస్తవులే. ఎన్నోసార్లు దైవజనులు అంటుంటారు కదా పండగ క్రైస్తవులని. ఖచ్చితంగా పండగ క్రైస్తవులే నా తల్లిదండ్రులు. నా తండ్రి అయితే ప్రార్థన చేసుకుంటాడే కానీ మమ్మల్ని వాక్యంలో బలపరచలేదండి. ఏ స్థితిలో నేనైతే ఇప్పటికీ అనుకుంటా ఉంటాను, నా వ్యక్తిగత ప్రార్థనా జీవితంలో అయితేనా ఎక్కడ పడాల్సిన దాన్నోనైనా నేను యోనికి కాలు పట్టుకొని ఒత్తుకుంటా ఉండాలనో, ఎవరింట్లో బోకులు కడుక్కుంటా ఉండాల్సిన దాన్నో, అలాంటి నన్ను ఆ స్థితిలోనికి పడనీయకోకుండా ఇదిగో నీ సేవ చేయడానికి, నీ సన్నిధానంలో మోకరించి మొరపెట్టడానికి నన్ను ఈ స్థితిలోనికి నడిపించినావు కదా. ప్రతిదీ సమస్తం వివాహమైనప్పటి నుండి నేటి దినకాలం వరకు ఈ జీవితాన్ని నేను అనుభవిస్తున్నానంటే అది దేవుని ఉచితమైన కృప అండి. ఎన్నికలేని దానిని నా కుటుంబంలో నా రక్త సంబంధికులు దేవుని మాటలు చెప్దామని పరిశుద్ధ గ్రంథాన్ని ఇలా చేత పట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్తే నిజంగా చెప్తానండి, ఫస్ట్ దీన్ని పక్కన పెట్టే అంటారు. పక్కన పెట్టేసి మామూలుగా వచ్చి మాతో మాట్లాడని అంటానే ఇంకా పూర్తిగా నేను వాళ్ళతో సహవాసాన్ని కోల్పోయినాను. మీ పంచాయతీలే వద్దు, దేవుని మాటల్నే మీరు ఇష్టపడని వాళ్ళు ఆ మాటలు ప్రకటిస్తున్న వాళ్ళు ఏమైనా మమ్మల్ని ఇష్టపడతారా? అవసరం లేదని దాదాపు మా వివాహమే ఈ 24 సంవత్సరం జరుగుతాయి, ఇంతవరకు నా పుట్టింటి నుంచి ఒక్కరు కానీ అడుగు పెట్టడం కానీ జరగలేదని. దేవుని తృణీకరిస్తున్నారు, దేవుని మాటల్ని ఇష్టపడడం లేదు, సమస్యలు గుండానే ఉండారు. కానీ ఆ సమస్యల నుంచి మేము బయటపడాలి అని దేవుని దగ్గరికి రావడం లేదు. ఇంకా వాళ్ళు పతన స్థితిలోనే ఉన్నారు. కానీ దేవుడు నిన్ను నన్ను ప్రేమించి ఈ స్థితిలోకి నిలబెట్టడానికి గల కారణం ఏమంటే ప్రార్థన. నువ్వు ప్రార్థిస్తే నీ ప్రార్థన ద్వారా నీకు మేలులు కలగాలంటే ఏ సింహాల వంటి సమస్యలలో నుంచి దేవుడు తప్పించేవాడుగా ఉన్నాడండి. రెండవదిగా ప్రార్థన చేయడం వలన, ప్రార్థన వలన కలుగు అద్భుతాలు ఏమి అంటేనా, థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనంలో దేవుని మాట సెలవిస్తుంది. ప్రార్థన వలన కలుగు అద్భుతాలు ఏమి అంటే
పరిశుద్ధులగుటకే
పరిశుద్ధులవుటకే. 4వ అధ్యాయము 7వ వచనము.
దేవుడు మనలను పిలిచెను గాని
దేవుడు మనలను పిలిచెను గాని
అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు.
అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు. మనల్ని మనం ప్రార్థన చేయడం వలన కలిగే అద్భుతాలలో మరొక మాట ఏమంటే ప్రార్థనల వల్ల పరిశుద్ధులవుతారంట. పాపం దాచుకొని పాపభూయిష్టమైన క్రియలన్నీ మనలో పెట్టుకొని దేవా అని మొరపెడితే దేవుడు ఆలకించడండి. ఎప్పుడైతే నీ పాప రోత జీవితాన్నంతటినీ విడిచిపెట్టేసి నా బ్రతుకు అంతా నీచమైన బ్రతుకునైనా వదిలేస్తున్నానని చెప్పేసి పరిశుద్ధంగా దేవుని సన్నిధానంలో నువ్వు మొరపెట్టినట్లయితేనా దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీకు అద్భుతాలు చేసేవాడుగా ఉన్నాడు. అలాంటి అద్భుతమైన జీవితం మనం చూసినట్లయితేనా యోసేపు గారి యొక్క జీవితం మనకు చక్కని పాఠంగా ఉంది. ఎలా ఉంది? అన్నల చేత తృణీకరించబడ్డాడు, కొట్టబడ్డాడు, త్రోయబడ్డాడు, బానిసగా వెళ్ళాడు. అంత మాత్రమే కాకుండా ఆ పోతీఫర్ యొక్క భార్య యొక్క కనుదృష్టిలో పడ్డాడు. చెడుతనానికి ప్రేరేపించినప్పుడు ఆ చెడుతనం నుంచి పారిపోయినాడు. అక్కడ తన పరిశుద్ధతను కాపాడుకున్నాడండి. అలా కాపాడుకోవడం వల్ల దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో యోసేపును పెట్టి ఎక్కడైతే తృణీకరించబడ్డాడో తన అన్నల ద్వారా, తన కుటుంబం ద్వారా ఎలాగా వెలివేయబడ్డాడో ఆ కుటుంబమే తిరిగి తన దగ్గరికి వచ్చి దేహి అనే స్థితిలోకి వచ్చినారు. తన అన్నలను ఆదరించినాడు. అంత మాత్రమే కాకుండా హక్కున చేర్చుకోగలిగినాడు. అలా చేర్చుకోగల కారణం ఏమి అంటే పరిశుద్ధమైన జీవితం. నేటి కాలంలో పరిశుద్ధత లేదండి.
సోమవారం నుంచి శనివారం వరకు చేయవలసిన పాపములన్నిటినీ, అన్ని పాపములు చేసి మాట ద్వారా, చూపు ద్వారా, వినుట ద్వారా, నడక ద్వారా, పడక ద్వారా దేవునికి ఇష్టం లేని ప్రతి నీచమైన కార్యములన్నీ చేసి ఆదివారము పరిశుద్ధులుగా దేవునికి ప్రియమైన వారములుగా వచ్చి ఆయన శరీరంలోనికి రక్తంలోనికి చేయి వేస్తారు. ఆ 2 గంటలు ఎలా ఉంటారంట? పావురం వలె పరిశుద్ధులుగా ఉంటారు. తిరిగి గడప దాటుతానే, మందిరం దాటిపోతానే, ఇంటికి వెళ్తానే వినిన వాక్యాలన్నీ విడిచిపెట్టి తిరిగి పాపంలోకే కలిసిపోయే జీవితం. సోమవారం నుంచి శనివారం వరకు ఒక బ్రతుకు, ఆదివారం 2 గంటలు ఒక బ్రతుకు, తిరిగి మళ్ళీ పాప బ్రతుకు. దేవుడు అలా మెచ్చడం లేదండి. నీకు అద్భుతాలు కావాలా అంటే, నీ ప్రార్థన ద్వారా అద్భుతాలు కావాలంటే నువ్వు పరిశుద్ధమైన జీవితాన్ని జీవించవలసిన వారమై ఉన్నాం. దేవుడు అంటున్నాడు కదా పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో, నేను పరిశుద్ధుడై ఉన్నాను గనుక మీరును కూడా పరిశుద్ధులై ఉండాలి. మన ఆలోచనలు, మన తలంపులు, మన మాటలు, మన క్రియలు, మన చూపు, సమస్తం, మన ప్రవర్తన మొత్తం ఎలా ఉందంట? పరిశుద్ధంగా, అది దేవునికి ఇష్టకరంగా ఉండాలి అని. అలా ఉండడం ద్వారా అద్భుతాలు జరుగుతాయి అంటున్నాడు. ప్రియమైన వాళ్ళారా, దేవుడు అంటున్నాడు, నువ్వు ప్రార్థన చేస్తే నీ జీవితంలో అద్భుతాలు కలగాలి అంటే ఆ ప్రార్థన వల్ల సమస్యలనే సింహాల నోటిలో నుండి మనల్ని తప్పించేవాడుగా ఉన్నాడు. ప్రార్థనల వల్ల ఈ లోక మాలిన్యాలు ఏవి మన దేహానికి కానీ మన కుటుంబానికి అంటుకోకుండా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించే గొప్ప భాగ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రార్థనల వలన దేవుని చిత్తమేదో మన జీవితంలో నువ్వు ఏ పనైనా పూనుకున్నట్లయితేనా, దేవుని సహాయాన్ని అర్థించినట్లయితేనా దేవుడు నీకు విజయాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. ప్రార్థనల వలన అపవాది యొక్క శోధనలు అపవాది రూపంలో, అది కుటుంబం రూపంలో రావచ్చు, బంధువుల రూపంలో రావచ్చు, కట్టుకున్న భర్త రూపంలో రావచ్చు, భార్య రూపంలో రావచ్చు. ఏ శోధనలు వచ్చినా నువ్వు ప్రార్థించడం ద్వారా ఆ శోధనలన్నింటినీ దేవుడు తొలగించి మేలులు, అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు మన జీవితంలో దేవుడు కలుగు చేస్తాడు. నమ్మిక మాత్రం ఉంచుదాము, ఆయన యందు, ఆయన పైన ఆధారపడి జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మోకరించినట్లయితేనా, మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన నామానికి స్తోత్రాలనైనా. ఇంతవరకు మీ కృపలో, మీ దయలో తండ్రి, మీ అమూల్యమైన మాటలను ధ్యానించుటకు తండ్రి సహాయం చేస్తున్నారు నాయన. ప్రార్థించుట వలన కలుగు అద్భుతములు మీరు శ్రేష్టమైన మాటలను మాకు తెలియచేస్తున్నారు నాయన.
అవును తండ్రి, బలహీనులమైన మమ్మల్ని తండ్రి మీ మాటల ద్వారా మమ్మల్ని బలపరిచి అనేకమైన సమస్యలలో నుంచి, ఇబ్బందులలో నుంచి, అపవాది వేసే ప్రతి బాణములలో నుంచి నైనా మమ్మల్ని తప్పిస్తూ, ఇదిగో తండ్రి మీరు మమ్మల్ని బలపరుస్తూ ఈ రీతిగా నిలవపెట్టి క్షేమాన్ని, అభివృద్ధిని తండ్రి మా కుటుంబాలలో అనుగ్రహించిన తండ్రి మీకు కోటాను కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. తండ్రి, మీ లేఖనాలు సెలవిచ్చిన రీతిగా తండ్రి విసుగక నిత్యము ప్రార్థన చేయాలి అని మీరు సెలవిచ్చిన రీతిగా తండ్రి, క్రైస్తవులుగా ఉండి మీ బిడ్డలుగా ఉండి మేము తండ్రి మీతో మాట్లాడుకోకుండా మేము ఉండకూడదు తండ్రి. అది ఏ స్థితి అయినప్పటికీనైనా, మరణ స్థితిలో ఉన్నప్పటికైనా కానీ తండ్రి నాయనా సహాయం చేయనైనా అని పడకలలో ఉన్నప్పుడు కూడా మీతో మాట్లాడే గొప్ప ధన్యతను మాకందరికీ అనుగ్రహించండి నైనా. ప్రతి బిడ్డలను మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటున్నాం నాయనా. ఇప్పటి వరకు తండ్రి మీతో మాట్లాడలేక, మీతో సహవాసం చేయలేక, మీ మాటలను ధ్యానించలేక నైనా ఇదిగో లోకానుసారమైన జీవితాల్లో జీవిస్తున్నట్లయితే నైనా ఇప్పటికైనా మార్పు చెంది ఇదిగో తండ్రి మీ పాదముల చెంత చేరి మీకు మొరపెట్టే బిడ్డలుగా ఉండుటకు తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి ఒక్కరిని మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ మీ వాక్యం చేత బలపరిచి స్థిరపరచమని అడుగుతూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ గొప్ప నామం హెచ్చిస్తూ మాకు రక్షకుడు ప్రాణ విమోచకుడు అయిన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.